Mangalagiri CPI నియోజకవర్గ 24వ మహాసభ శుక్రవారం జరిగింది. ఈ సందర్భంగా నూతన కమిటీని ఎన్నుకున్నారు. వివరాలు ఇలా ఉన్నాయి. ఇందిరాగాంధీ హయాంలో సంవత్సరంలోపు ఎమర్జెన్సీ ఉంటే భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ నేతృత్వంలో 11 సంవత్సరాల కాలంలో ఎమర్జెన్సీ నడుస్తుందని సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి ముప్పాళ్ల నాగేశ్వరరావు అన్నారు. శుక్రవారం mangalagiri పట్టణం మార్కండేయ కళ్యాణ మండపంలో సిపిఐ mangalagiri 24వ నియోజకవర్గ మహాసభ జరిగింది. ఈ మహాసభకు సిపిఐ నియోజకవర్గ సహాయ కార్యదర్శి కంచెల కాసయ్య, పట్టణ కార్యదర్శి అన్నవరపు ప్రభాకర్ అధ్యక్షవర్గంగా వ్యవహరించారు. ముందుగా కళ్యాణ మండపం వద్ద ఏర్పాటు చేసిన సిపిఐ జెండాను సిపిఐ సీనియర్ నాయకులు, రైతు సంఘం నియోజకవర్గ నాయకులు గుంటక సామిరెడ్డి ఎర్ర జెండాను ఆవిష్కరించారు. అనంతరం మృతివీరుల స్తూపాన్ని రషీద్ ఖాన్ పూలమాలలు వేసి అమరవీరులకు జోహార్లు అర్పించారు. అమరవీరులకు సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి ముప్పాళ్ల నాగేశ్వరరావు, రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జంగాల అజయ్ కుమార్, సిపిఐ నాయకులు పూలు వేసి ఘనంగా నివాళులర్పించారు. మృతివీరుల జాతాను మహాసభ ప్రాంగణంలో సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి ముప్పాళ్ల నాగేశ్వరరావు, రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జంగాల అజయ్ కుమార్, సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు కోట మాల్యాద్రి, ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పిల్లలమర్రి నాగేశ్వరరావు పాల్గొన్నారు. సిపిఐ జిల్లా కార్యదర్శి జంగాల అజయ్ కుమార్ మాట్లాడుతూ భారత కమ్యూనిస్టు పార్టీ 1925 డిసెంబర్ 26వ తేదీన ఆవిర్భవించడం జరిగిందని అన్నారు. ఆనాటి నుంచి ఈ 100 సంవత్సరాల కాలంలో భారతదేశం గర్వించదగ్గ పాత్రను ఎర్రజెండా భారత కమ్యూనిస్టు పార్టీ పోషించడం జరిగిందని అన్నారు. సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి చిన్ని తిరుపతయ్య మాట్లాడుతూ స్వతంత్ర పోరాటంలో ఎర్రజెండా కృషి మరుగులేనిదని ఆయన వివరించారు. మండల గ్రామాలలో చేపట్టవలసిన కార్యాచరణ సమస్యల తీర్మానాలను మండల కార్యదర్శి జలాది జాన్బాబు ప్రవేశపెట్టారు. mangalagiri పట్టణానికి సంబంధించిన తీర్మానాలను పట్టణ కార్యదర్శి అన్నవరపు ప్రభాకర్ ప్రవేశపెట్టారు. తాడేపల్లిలోని సమస్యలను చేపట్టవలసిన కార్యాచరణను నియోజకవర్గ సహాయ కార్యదర్శి కంచెర్ల కాసయ్య ప్రవేశపెట్టారు. ఈ మహాసభలో సిపిఐ నియోజకవర్గ సహాయ కార్యదర్శి యార్లగడ్డ వెంకటేశ్వరరావు, పట్టణ సహాయ కార్యదర్శి నందం రమేశ్వరరావు, ఏఐటీసీ నియోజకవర్గ కార్యదర్శి చిన్ని సత్యనారాయణ, సిపిఐ గుంటూరు నగర కార్యదర్శి ఆకిటి అరుణ్ కుమార్, సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు మేడా హనుమంతరావు, కోట మాల్యాద్రి, ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పిల్లలమర్రి నాగేశ్వరరావు, బత్తూరి మోహన్ రావు, ముసునూరి సుహాస్, గుడిమెట్ల శివకుమారి, ప్రజానాట్య మండలి జిల్లా ప్రధాన కార్యదర్శి ఆలేటి రామారావు, రషీద్ ఖాన్, యార్లగడ్డ శివయ్య, ఏఐవైఎఫ్ నియోజకవర్గ అధ్యక్ష కార్యదర్శులు జాలాది నవీన్, ఇంటూరి గోపిరాజు, ఏఎన్యు శాఖ అధ్యక్షులు పాలెం నాసరయ్య, సిపిఐ నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
శతవార్షికోత్సవ సందర్భంగా ఈరోజు mangalagiri నియోజకవర్గ 24వ నియోజకవర్గ మహాసభ జరుగుతుంది. మరి అటువంటి ఎంతోమంది మరి కమ్యూనిస్ట్ పార్టీ యోధులు, మన నాయకులు త్యాగాలతో ఈ భారతదేశ యొక్క వ్యవస్థని అదేవిధంగా స్వతంత్ర పోరాటంలో కమ్యూనిస్ట్ పార్టీ ఉండి ఉన్నటువంటి పార్టీ కమ్యూనిస్ట్ పార్టీ. ఇప్పటికీ 100 సంవత్సరాలే కానీ పేదల పక్షాన ఉండి పోరాడుతున్నటువంటి భారత కమ్యూనిస్ట్ పార్టీ ఈరోజు పేద ప్రజల పక్షాన ప్రతి ఒక్క పేద ప్రజలకి ఇళ్ల స్థలం ఇవ్వాలని, అదేవిధంగా వాళ్ళకి ఉండడానికి అని చెప్పి నినాదంతో ఈరోజు ప్రజా సమస్యల పైన నిరంతరం పోరాడే భారత కమ్యూనిస్ట్ పార్టీ mangalagiri నియోజకవర్గంలో ఎంతో చరిత్ర కలిగినటువంటి పార్టీ. ఈరోజు ఈ పార్టీ యొక్క 24 మహాసభ జరుపుతున్నాం. ఈ సందర్భంగా రాష్ట్ర సహాయ కార్యదర్శి ఉప్ప నాగసాగర్.
సిపిఐ శతవార్షికోత్సవాల సందర్భంగా అఖిల భారత స్థాయి నుండి గ్రామ స్థాయి దాకా మహాసభలు కొనసాగుతున్నాయి. దీని అనంతరం జిల్లా, రాష్ట్ర, జాతీయ మహాసభలు కూడా సెప్టెంబర్ 25 లోపు ఇవన్నీ కూడా పూర్తవుతాయి. కానీ భారతదేశం గతంలో ఎన్నడూ లేని విధంగా ఇందిరాగాంధీ హయాంలో 2 సంవత్సరాల లోపు ఎమర్జెన్సీ ఉంటే భారతీయ జనతా పార్టీ మోడీ నేతృత్వంలో గత 11 సంవత్సరాల కాలంగా ఎమర్జెన్సీ నడుస్తుంది. నల్ల చట్టాలు అమలు జరుగుతున్నాయి. రైతులకు వ్యతిరేకంగా దారుణమైన చట్టాలు చేసి ఉద్యమాలకి తలవగ్గి వాటిని వాపసు తీసుకున్న మోడీ బుద్ధి మారలేదు, రైతు గిట్టుబాటు ధర రాలేదు, మోడీ చెప్పిన రెట్టింపు ఆదాయము రైతుకి జరగలేదు. దేశంలో దళితులు, ఆదివాసీలు, మైనారిటీలు, బీసీలు చరిత్రలో ఎన్నడూ లేనటువంటి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వ దాష్టికానికి బలవుతూ ఉన్నారు. సామాజిక వివక్షత ఈ ప్రభుత్వ లక్ష్యంగా మారిపోయింది. ఈ డబుల్ ఇంజిన్ సర్కార్లో ఏమి సాధించారు? కేంద్రం నుండి ఏ గ్రాంటులు తెచ్చారు అంటే చంద్రబాబు నాయుడు గారి దగ్గర, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి దగ్గర సమాధానం లేని పరిస్థితి.
ఆనాడు అదాని స్మార్ట్ మీటర్ని వ్యతిరేకించిన ఈ తెలుగుదేశం, జనసేన ఈ కూటమి మోడీని చూసి, అమిత్ షాని చూసి ఇవాళ అదాని మీటర్ని బిగిస్తున్నారంటే ఇంతకన్నా తిరోగమనం ఇంకోటి చెప్పాల్సిన అవసరం లేదు.
సిపిఐ 1925 డిసెంబర్ 26వ తేదీన ఆవిర్భవించడం అనేది జరిగింది. ఆనాటి నుంచి ఈ 100 సంవత్సరాల కాలంలో భారతదేశం గర్వించదగినటువంటి పాత్రని ఎర్రజెండా భారత కమ్యూనిస్ట్ పార్టీ పోషించడం అనేది జరిగింది. ఒకనాడు ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో బ్యాంకులుండి విపరీతమైన లూటీలు జరుగుతున్న సందర్భంలో బ్యాంకుల జాతీయకరణ కోసం, రాజాభరణాల రద్దు కోసం భారత కమ్యూనిస్ట్ పార్టీ పోరాడి విజయాల్ని సాధించడం అనేది జరిగింది. అలాగే భారతదేశానికి సంపూర్ణ స్వాతంత్రం రావాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ వీరులు అనేక మంది పోరాడి నేల కొరిగారు, అండమాన్ జైల్లో మగ్గిపోయారు. అయినప్పటికీ దీక్షతోటి స్వాతంత్ర పోరాటంలో తమదైనటువంటి శైలిలో కమ్యూనిస్టు చైతన్యంతో విప్లవకర దీక్షతోటి ముందుకు సాగారనేది వాస్తవం. ఇవాళ భారత కమ్యూనిస్ట్ పార్టీలో అనేక మంది త్యాగజీవులు తమ యొక్క వీరత్వాన్ని, త్యాగపూరితమైనటువంటి విధానాన్ని చాటి చెప్పడం జరిగింది. అందులో ముఖ్యంగా చెప్పాలంటే అమరజీవి కామ్రేడ్ చండ్ర రాజేశ్వరరావు గారు, చల్లపల్లి జమీందారు 4000 ఎకరాల భూమిని పేదల పరం చేయటం కోసం వీరోచితమైనటువంటి పోరాటం చేసి ఆ భూమి మొత్తం పేదలకు